అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 48వ భాగం. రచయిత వనజ గారు. కౌసల్య జాహ్నవి పుట్టినప్పటి నుంచి ఎప్పుడైనా కోడలు చేసుకుంటా అన్నావా? లేదండి. ఈసారి క్వశ్చన్ మార్క్ వేస్తూ జాహ్నవిని చూశాడు ధనుంజయ్. అత్తయ్య ఏం చెప్పలేదు మావయ్య అంటూ జాహ్నవి గాయి వైపు చూస్తే వద్దే అంటూ తల అడ్డంగా ఊగించింది గాయి ఆంటీ. లింక్ సాగుతున్న పిల్లబచ్చ విలన్ డ్రామాని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు అభి. మను కశ్యప్ కూడా లోపల ఎంజాయ్ చేస్తుంటే జానకి కౌసల్య భర్తల ఆజ్ఞల మేరకు జరిగేది చూస్తూ జరిగింది తెలుసుకుంటున్నారు. తప్పు దగ్గర అమ్మ లేదు అక్క లేదు అనుకుని అమ్మ చెప్పింది మామయ్య అంది జాహ్నవి. ధనుంజయ్ గాయి వంక చూస్తే అది అన్నయ్య ఎంతైనా అభి దానికి వరుసకు బావ అవుతాడు కదా, మరి బావను పెళ్లి చేసుకోవాలనడంలో తప్పేం లేదు కదా అంటూ ముసలి కన్నీరు కారుస్తూ నా బిడ్డని మళ్ళీ నా పుట్టింటికే ఇచ్చి రుణం తీర్చుకోవాలనుకోవడం తప్ప అన్నయ్య, మీ బావగారు కూడా ఇదే ఆశిస్తున్నారు, కావాలంటే అడుగు అని అంటూ సుబ్బు అంకుల్ డొక్కలో పొడిచింది గాయి ఆంటీ. లింక్ అక్కడికి ఎండ్ అయిపోతుంది అని అనుకున్నట్టు నన్ను క్షమించండి బావగారు, జాహ్నవికి అభిని ఇద్దామనుకోవడం నిజమే, కానీ అభి జానకిని పెళ్లి చేసుకుంటాడు అని నేను అనుకోలేదు. ఒక మాట చేద్దాము అని అయితే ఉండింది, ఈ క్షణం ఆ ఆశ కూడా నాకు లేదు అని అంటూ క్షమించమని ధనుంజయ్కి క్షమాపణలు చెప్పి సుబ్బు తలదించుకున్నాడు. గాయి తన పక్కనున్న సుబ్బు అంకుల్ వైపు కళ్ళెత్తి చూస్తూ ఈయనేంటి కన్నింగ్ నుండి గౌతమ్ బుద్ధుడు అయిపోయాడు అనుకుంటూ సైలెంట్గా నిలబడి ఉంది. చూడు గాయత్రి, నేను ఏ రోజు నీ కూతుర్ని నా కోడల్ని చేసుకుంటానని చెప్పలేదు, నా భార్య కూడా ఆ మాట అనలేదు కదా. ఇంకా అభి అయితే జాహ్నవిని ఎప్పుడు తన తోబుట్టులాగే చూశాడు తప్ప ఇంకో దృష్టితో చూడలేదు. అనవసరంగా పిల్లల మైండ్ పొల్యూట్ చేసి పరిస్థితి ఇక్కడ వరకు తెచ్చుకున్నావు చూడు అని చెప్పి ఏం చేద్దాం అన్నట్లుగా అభి వంక చూశాడు ధనుంజయ్. డాడ్, జరిగింది ఏదో జరిగిపోయింది. మిస్టర్ అజిత్ కూడా ఈ మధ్య సొసైటీలో మంచి పేరున్న బిజినెస్ మ్యాన్గా ఓన్లీ బిజినెస్ పరంగానే ఎదుగుతున్నాడు కదా, సో మనం జాహ్నవిని నిరభ్యంతరంగా అతనికి ఇవ్వచ్చు అని అభి తన అభిప్రాయాన్ని చెప్పేసరికి కౌసల్య మిగిలిన ఏర్పాట్లు చూడు అని అంటూ ధనుంజయ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇంకా మెదడుకి మనసుకి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వలేక తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ప్రేక్షక పాత్ర వహించిన అభి అప్పుడు పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఇంకా ఇప్పుడు చెప్పండి ఎవరు డూలు ఎవరు డూనాట్లు అని అంటూ అభి అడిగేసరికి అభిబాబు జాహ్నవిని అతనితో పంపించడం నాకు ఇష్టం లేదు, ఇదిగో జాను పాప నువ్వైనా కాస్త చెప్పమ్మా, తాళి తీసి వాడి మొహాన్ని కొట్టేసేయ్ అని అంటూ మళ్ళీ జాహ్నవికి రిపీట్ డైలాగ్ని అందుకుంది గాయి ఆంటీ. ఫోర్స్గా గాలిని చీల్చుతూ వచ్చిన అభి చేయి అక్కడ గాయి కాకుండా ఆ ప్లేస్లో తన అమ్మ వయసు ఒక ఆడది ఉంది అని గుర్తించి బుగ్గన టచ్ చేయకుండా పక్కనే ఉన్న పిల్లర్ని గుద్దాడు. దాంతో గాయి ఆంటీ మ్యూట్ అయిపోయింది. దాన్ని బ్రతకనిద్దాం అనుకుంటున్నావా చంపేద్దాం అనుకుంటున్నావా, ఏం వాడు ఎందుకు నచ్చలేదు నీకు అని అభి అనేసరికి గాయి ఆంటీ దగ్గర ఆన్సర్ లేక నీళ్లు నములుకుంది. అభిబాబు, జాహ్నవి కన్న తండ్రిగా చెప్తున్నాను, ఈ పెళ్ళి నేను ఒప్పుకుంటున్నానని కాస్తో కూస్తో బుద్ధొచ్చిన సుబ్బు అంకుల్ తల దించుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. సొంత ఆస్తి, కోట్ల ఆస్తి చేజారిపోయినందుకు నెత్తి బాదుకోవడం ఒక్కటే తక్కువ గాయి ఆంటీకి. అత్త, నువ్వు మరీ అంత బాదుకోవద్దు, నీకు ఒక స్మాల్ షార్ట్ ఫిల్మ్ చూపించినా అని అభి తన ఫోన్ ఓపెన్ చేసి వీడియో ప్లే చేసేసరికి తన గుట్టు రట్టయినందుకు సైలెంట్ అయిపోయింది గాయి ఆంటీ. ఏంటి ఓ అరుస్తున్నావు, ఇప్పుడు అరు అని అంటూ అభి అంటే ఇది అభి దగ్గరికి ఎలా వచ్చింది, అసలు వీడియో ఎవరు తీశారు అని అనుకుంటూ, ఏం లేదు అభి బాబు, నువ్వు ఎలా చెప్తే అలాగే అని అంటూ సైలెంట్ అయిపోయింది గాయి ఆంటీ. ఇంకోసారి వీడు నా అల్లుడు కాదు, ఇది నా కూతురు కాదు అని అన్నావే అనుకో, గాయత్రి కలిపిన పాలలో బయటపడిన నాటు మందు అనే మూవీ రిలీజ్ అయిపోతుంది, జాగ్రత్త. నా గురించి బాగా తెలుసు అనుకుంటా, నేను ఫోన్లో చూపించే రకం కాదు, డైరెక్ట్ ప్రొజెక్టర్ ప్యాలెస్లో వేస్తా, అప్పుడు నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఫుట్పాత్ కూడా అవ్వదు, ఇది గుర్తుంచుకో అని అభి సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి గాయి ఆంటీ కూడా రూమ్లోకి పోయింది ఉసూరుమంటూ. పోతా పోతా ఒక్కతే పోకుండా కూతురు చేయి కూడా లాక్కెళ్ళిపోయింది. అభి జానకి వైపు చూసేసరికి ఆమె కూడా తన రూమ్లోకి వెళ్ళిపోవడంతో ఎదురుగా ఉన్న అజిత్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి నడిపిస్తూ, ఏదో అపరాధ భావంతో నువ్వేదో ఉద్ధరిస్తున్నట్టుగా పెళ్లి చేసుకున్నట్టు బిల్డప్ ఇచ్చావనుకో, పెద్దగా ఏం చేయను, నీ కంపెనీకి మరొక సీఈఓ వస్తాడు, నువ్వు జైల్లో ఊచలు లెక్క పెడతావు, అర్థమైందా? ఎనీవే, పెళ్ళి ఎలా జరిగినా కూడా అది పెళ్ళే కాబట్టి wish you happy married life. అది నా మరదలే అయినా కూడా దాన్ని నేను ఒక చెల్లిలాగానే ట్రీట్ చేశాను. ఒంటి మీద ఈగ వాలినా కూడా నీ బాడీలో ఒక పార్ట్ కూడా పని చేయకుండా పోతుంది, జాగ్రత్త అని అంటూ కూల్గా వార్నింగ్ ఇస్తూ, ఒక 3 రోజులు కొత్త అల్లుడివి కదా, ఇంట్లో అర్లం తినేసి ఆ తర్వాత నీ ఇంటికి పో, ఒక్కడివే కాదు రోయ్, నువ్వు తాళి కట్టిన నీ భార్యను కూడా తీసుకొని అని అంటూ భుజం తడుతూ బయటికి వెళ్ళిపోయాడు అభి కశ్యప్ని తీసుకొని. ముదనష్టబ్దానా, నీకేం పోయే కాలం వచ్చిందే, గమ్మునున్నావు కదా అని ఎన్ని కలలు కన్నాను, ఎన్ని ఆశలు పెట్టుకున్నానో, మా అన్న ఆస్తి అంతా నాకే వస్తుంది, నీ వల్ల నాకే వస్తుంది, నీ బిడ్డలకు చెందుతుందని నేను ఎంత ఎంజాయ్ చేద్దాం అనుకున్నానే, నా ఆశలన్నీ బూడిదలో పోసిన పన్నీర్ చేసావు కదా జాహ్నవి, నీకు నిన్ను పోషగా పెంచి తప్పు చేశానని గాయి తలబాదుకుంటూ ఉంటే అమ్మ ఆప్తావా ఇంకా అని గట్టిగా అరిచింది జాహ్నవి. అప్పుడు కూతుర్ని పరిశీలనగా చూస్తూ, మమ్మల్ని సినిమాకు పంపించి నువ్వేం చేశావే అని అడిగింది గాయి ఆంటీ కోపంగా జాహ్నవిని చూస్తూ. ఏమన్నా ఏం జరుగుతుందని కాస్త కోపంగా అని మొహం తిప్పేసుకుంది జాహ్నవి. అయినా వదలకుండా గాయి ఆంటీ జాహ్నవి దగ్గరికి వెళ్ళి ఆ చెంప ఈ చెంప పట్టుకొని తిప్పుతూ, మర్యాదగా నిజం చెప్పవే, ఏం జరిగిందని సీరియస్గా కన్న తల్లినని అప్పుడు గుర్తొచ్చి అడిగేసరికి ఏడుస్తూ జరిగింది మొత్తం కూడా చెప్పింది జాహ్నవి. అనుకున్నా మమ్మల్ని సినిమాకు పంపించి నువ్వు నీ అడ్డమైన ప్లాన్ ఏదో ఇలాగే చేస్తావని అనుకున్నా నేను, అలాగే జరిగింది. నీకు నేను చెప్పింది జానకి కడుపు పోగొట్టమంటే.
నువ్వు ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లేవో వేసి అసలుకే మోసం చేశావు. ఇప్పుడు ఉన్నది పోయే ఉంచుకున్నది పోయిందన్నట్లుగా అభి నిన్ను చేసుకుంటాడు అన్న నమ్మకంతో పాటు ఇక్కడ కోట్ల ఆస్తి వస్తుందన్న ఆశ కూడా పోయింది. ఇప్పుడు ఎలానే మనం బ్రతికేదని కూతురు జీవితం ఏమవుతుందని ఆశించకుండా ఆస్తి కోసం తెగ తింకుతోంది గాయి ఆంటీ. ఏడుస్తున్నదల్లా సైలెంట్ అయిపోయి, నేను భావం చేసుకుంటాను మీకు చెప్పానా? చిన్నప్పటి నుంచి నాకు అదే మైండ్లోకి ఎక్కించి ఈ రోజు నన్ను క్యారెక్టర్ లేని దానిలాగా నిల్చోపెట్టింది మీ పెంపకం కాదా అంటూ రివర్స్లో గాయిని వేసుకుంది జాహ్నవి. అభిరామ్, ఒకప్పుడు బావ అంటే చాలా ప్రేమ ఉండేది, కానీ ఇప్పుడు అదే ప్రేమ స్థానంలో పగ మాత్రమే ఉంది. నీకు దక్కాలని దాచిన అందాన్ని ఇంకెవడో సొంతం చేసుకున్నాడు. అది కూడా నీ వల్లే జరిగింది. I really hate you mister Abhi. ఇన్ని రోజులు నా టార్గెట్ జానకి మాత్రమే. ఈ రోజు నుండి నీ పతనం కూడా అందులోకి యాడ్ అయ్యింది. మిమ్మల్ని పాతాళానికి తొక్కే వరకు నేను నిద్రపోనని తన మనసులో అనుకుంటూ, అమ్మ అయిందేదో అయిపోయింది, బావా దేవుడు, అందుకే వాడిని ఒప్పించి వాడి వల్ల అన్యాయం అయిపోయినా నా బ్రతుకుని న్యాయం చేశాడని అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది జాహ్నవి కోపంగా. అప్పటి నుంచి మౌనంగా ఉన్న సుబ్బుని గాయి ఆంటీ కదిలించేసరికి, నువ్వేం మాట్లాడవేంటి సుబ్బు? నీ కూతురు జీవితం ఇలా అయినందుకు నీకేం బాధ లేదా? నీ కూతురు మీద నీకు ఆ హక్కు లేదా అంటున్న గాయి ఆంటీ మాటలు మధ్యలోనే ఆపేస్తూ ఆ చెంప ఈ చెంప పగలగొట్టి, ఛీ అమ్మవంటే నువ్వు అసలు కూతుర్ని ఎలా పెంచావో నీకు అర్థమవుతుందా? ఎంతసేపు ఆస్తి అభి అని రెండే చెప్పి పెంచావు. తండ్రి ఎలా ఉన్నా తల్లి చక్కనైనదైతే బిడ్డ కూడా మంచిగానే పెరుగుతుంది. నీలాంటి తల్లుంటే ఏ ఆడపిల్ల బ్రతికైనా మన జాహ్నవిలాగే అవుతుందని బాధపడుతూ అజిత్ని అల్లుడని ఫిక్స్ అయిపోయాడు సుబ్బు అంకుల్. మరి మనసులో ఏమైనా ఉందంటారా? ఏమో నాకు తెలియదబ్బా. అబ్బా కూతురు బాగానే ఉన్నారు, మధ్యలో నేనొక్కదాన్నే విలన్ అయిపోయానా? ఏ ఆస్తినంతా నన్ను అణిచేసుకొని ఊరేగుతానా ఏంటి? వీళ్ళ కోసమే కదా నేను ఇన్ని ప్లాన్లు వేసింది అనుకుంటూ మళ్ళీ అంతలోనే తన లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ అవ్వడంతో పర్లేదు, వీడు కూడా అభిలో సగం వంతు బాగానే ఉంటాడు, ఆస్తి బాగానే సంపాదిస్తున్నాడు, పెళ్ళి ఎలాగో అయిపోయింది కదా, ఎట్లయితే ఏం లేదులే, కొంచెం పేరు నుండి డబ్బున్నోడే చేసుకుందిలే అనుకుంటూ కాస్త తృప్తిపడి నైట్ సినిమా చూసిన ఎఫెక్ట్కి ఇప్పుడు గురకపెట్టి బబ్బుంది గాయి ఆంటీ. జాహ్నవి గోటి గుర్తులకి అభి రెండు పీకిన దానికి ఒళ్ళు మండుతుంటే మనసు అంతకంటే రగిలిపోతూ ఉంటే జాహ్నవి రూమ్లో కూర్చొని ఒంటికి ఆయింట్మెంట్ని రాసుకుంటున్నాడు అజిత్. రూమ్లోకి వచ్చిన జాహ్నవిని చూసి వచ్చి ఆయింట్మెంట్ రాద్దు రా అని అంటూ పిలిచాడు అజిత్. అతన్ని చూసి కూడా ముఖం తిప్పుకొని ఫ్రెష్ అవడానికి వెళ్తున్న జాహ్నవిని మెడపెట్టి తన మీదకి లాక్కొని, ఏంటే తెగ ఓవర్ చేస్తున్నావు? ఎలాగో తాళి కట్టాను, సో నేను నీకు భర్తనైపోయాను. శుభ్రంగా మీ అక్క జానకిని చూసుకొని తెలుగింటి ఇల్లాలు ఎలా ఉండాలో నేర్చుకుని వచ్చి మొగుడుకు సేవలు చేసుకో అని అంత పీకినా కూడా గీరగా మాట్లాడాడు అజిత్. జాహ్నవి కూడా వదిలించుకొని, నువ్వు కూడా మా అభిభావ లాంటి వాడివై ఉంటే అలాగే చేసేదాన్ని, నువ్వు అభిభావలాగా లేవు, జానకి అక్కలాగా మారాల్సిన అవసరం నాకు లేదని చెప్పి వెళ్ళిపోతుంటే, ఏంటి తికతికగా ఉందా, మార్నింగ్ ఆపింది మళ్ళీ కంటిన్యూ చేయమంటావని అజిత్ అడిగేసరికి ఏం చేస్తావురా అంటూ తన ఒంటి మీద ఉన్న చున్నీని పక్కకు విసిరేసి, రాత్రి జరిగిన దానికంటే ఇంకా ఎక్కువేం చేయలేవు కదా, ఆల్రెడీ పగిలిన దాన్ని మళ్ళీ 100 ముక్కలు చేస్తే ఏంటి, 1000 ముక్కలు చేస్తే ఏంటి? మా బావ నన్ను నీకు భార్య మాత్రమే చేశాడు, స్లేవ్ని కాదు. మర్యాదగా నీ హద్దుల్లో నువ్వుండు అని అంటూ అజిత్ని వెనక్కి నెట్టి వాష్రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది జాహ్నవి. దీనికి మామూలుగా లేదు గీరా అని అనుకుంటూ తన దెబ్బలకు తనే ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉన్నాడు అజిత్ బాబు. కశ్యప్ని లాక్కొచ్చిన అభి ఓపెన్ ప్లేస్లో కార్ని ఆపి దిగాడు. అభి దిగిన వెంటనే కశ్యప్ కూడా దిగి, అభి అసలు ఏమైందిరా, వచ్చేలోపే ట్విస్ట్లు ఏంటంటూ విసిగెత్తిన స్వరంతో కశ్యప్ అడిగేసరికి రాత్రి జరిగిందంతా కూడా పూసగుచ్చినట్టుగా చెప్పాడు అభి. మరి సరే అంతా చేసావు, జాహ్నవి వాడితో ఉంటుందన్న గ్యారంటీ ఏంటి? అభి తన దగ్గరున్న మంగమ్మ ఫోన్లో వీడియో ఆన్ చేసి చూపించాడు. అందులో జాహ్నవి పాలల్లో ఏదో పౌడర్ మిక్స్ చేయడం క్లియర్గా ఉంది. ఏదో కొంచెం మంచితనం ఉంది కాబట్టి పెళ్లి ఒప్పుకుంది, లేదంటే ఇది చూపించైనా తాళి కట్టించేవాడిని అని అభి అంటే, మరి మీ అత్త అని అన్నాడు కశ్యప్. ఇంకో వీడియో ఓపెన్ చేసి జానకి వచ్చిన రోజు పాలల్లో మత్తుమంది కలపడం ఉన్న వీడియో చూపించి దీంతో నోరు మూయించొచ్చు అనుకుంటూ ఐబ్రో రైజ్ చేస్తూ అన్నాడు అభి. ఇంతకీ నీకు ఈ వీడియోలన్నీ ఎలా వచ్చాయిరా అని కశ్యప్ అడిగితే, అంతా ఇన్స్టానే చూసుకుంది, మంగమ్మ వల్ల అమ్మ కూతుర్ల ప్రయోగాలన్నీ కూడా బయటపడ్డాయి అని అంటూ అభి అనేసరికి, మరి మీ మామయ్య ఒప్పుకుంటాడా? చూస్తూ ఉంటే కాస్త గాడిలో పడినట్టుగానే అనిపిస్తోంది. ఒకవేళ పడకపోతే ఆయనకి చూపించాల్సినవి ఎక్కువగా ఎక్కడ చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు కదా అని అన్నాడు అభి నవ్వేస్తూ. ఫ్రెండ్ చాకచక్యానికి లింకులు పెట్టి మరీ ఒకరిని ఒకరు బుక్ చేసుకునేలాగా చేసి ఒక ప్రాబ్లంని సాల్వ్ చేశాడు అభి. వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు ఆనందంతో కశ్యప్. కశ్యప్ వీపు నిమురుతూ, మరీ అంత ఎమోషనల్ అవ్వకురా, నీ పప్పీ ఫేస్కి సూట్ అవ్వదు అని అభి కూడా మనస్ఫూర్తిగా నవ్వేసరికి, అభి ఇంత చేసినోడివి నువ్వు చెప్పిన కారణాలు కూడా ఒట్టి మాటలే అనుకుని జానకితో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు కదరా అని అభిని వదిలి ప్లీజింగ్గా చూస్తూ అడిగాడు కశ్యప్. దానికి అభి సమాధానం సిగరెట్ వెలిగించి ఒక పఫ్ని గుండెల నిండుగా పీల్చి గాల్లో వదలడం. అభి ఇచ్చిన సమాధానం విత్ యాక్షన్ని పొగిడిన కశ్యప్కి కూడా కోపం పీక్స్కి పోయి అసహనం ఎవరెస్ట్లో కూర్చుంది. అభి గాలి వదులుతుంటే ఏంటన్నట్టుగా ఐబ్రో రేస్ చేశాడు అభి. అసలు నీ బాధ ఏంట్రా? జానకిని అనుమానించి పంపేశావు, తర్వాత ఎవరో కళ్ళబొల్లి కథలు చెప్తే నమ్మేసి పంపించానని అన్నావు. మొత్తానికి నీ వల్ల బాధపడింది, నరకం చూసింది జానకి మాత్రమే. ఇంకో అద్భుతం ఏంటో తెలుసా? అవన్నీ కూడా నిజాలు కావని నీకు కూడా తెలుసు కదా. అన్నీ తెలిసి కూడా నువ్వు ఆ పిచ్చిదాన్ని కనీసం కొన్ని క్షణాలు కూడా సంతోషంగా ఉండనివ్వకుండా ఎందుకురా ఇలా చేస్తున్నావు? నిన్నసలు ఏమనాలి అభి అని అంటూ కశ్యప్ అనేసరికి తన కోపాన్ని బాధని అంతా కూడా వెళ్ళగక్కాడు అభి ముందర. అయినా సరే ఏమాత్రం పట్టినట్టుగా అభి సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ ఉండేసరికి వీడి ముందు ఎంత మొత్తుకున్నా సరే చెవిటోడి ముందు శంఖం ఊదినట్లే అని అన్నాడు కశ్యప్ కోపంగా. నీ సూక్తులు చెత్తసోది అయిపోతే ఇంటికి వెళ్దాం పదా అన్నాడు అభి.
మనకి ఇంకేం పనుంది, అందరికీ స్పైలు చేసుకుంటూ అందరి బొక్కలు తెలుసుకుంటూ నిజాన్ని చూపిద్దాం, కానీ ఆ నిజాల్ని మనం ఒప్పుకోం కదా అని కశ్యప్ నిట్టూరుస్తుంటే, అందుకే హ్యాకింగ్ వచ్చిన ఫ్రెండ్ అయినా ఉండాలి, లేదా ఫ్రెండ్కి హ్యాకింగ్ అయినా నేర్పించాలి అంటూ కశ్యప్ మెడ చుట్టూ అభి చేతులు బిగించేసరికి, ఈ ప్రేమలకేం తక్కువ లేదులే, ఇంకొన్ని డేస్లో జానకికి 8th month, ఆ తర్వాత 9th month, ఇంకా డెలివరీ, చాలా పనులు ముంచుకొస్తున్నాయి. అదన్నా గుర్తుందా? నా బేబీకి సంబంధించి చిన్న విషయం కూడా నేను మర్చిపోను. రేపు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఏం చెయ్యాలో రేపు గుర్తుంది కదా? హా, ఎందుకు లేదు, జానకికి అన్ని స్కాన్లు టెస్టులు అన్నీ చేసి తీసుకొచ్చేయాలి. ఆ తర్వాత డాక్టర్తో నువ్వు మాట్లాడతావు అంతే కదా. గత 3 నెలలుగా జరుగుతుంది ఇదేగా. Good memory power Kashyap. అలాగే డాక్టర్ మృదులను కూడా ఈ హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేయించు. ఎందుకు? ఇక్కడ ఇంకా బెటర్ గైనెక్స్ ఉన్నారుగా అభి. నో, ఫస్ట్ నుంచి జానుని తనే ట్రీట్ చేస్తోంది, డెలివరీ కూడా ఆవిడైతేనే బెటర్ అని నా ఫీలింగ్ అంటూ, ఇంతకీ నీకు నేను చెప్పిన పని చేశావా, ఏమైనా తెలిసిందా అని అడిగాడు అభి కశ్యప్ని. హా, నువ్వు చెప్పడం నేను చేయకపోవడమా అని అంటూ కార్ స్టీరింగ్ తను అందుకున్నాడు కశ్యప్. జానకమ్మ గారు. ఏంటి మంగమ్మ, మీ ముఖమేంటమ్మా అంత నీరసంగా ఉంది? ఏం లేదులే, నీకు అలా కనిపిస్తుందంటూ ధనుంజయ్కి పాలు, కౌసల్య కోసం కాఫీ తీసుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళింది జానకి. అత్తయ్య, మామయ్య. రా జానకి, నీకు పర్మిషన్ ఎందుకమ్మా? చిన్న స్మైల్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళి ఇద్దరికి కాఫీ ఇచ్చి పక్కన కూర్చుంది. మామయ్య గారు, మీ హెల్త్ ఇప్పుడు బాగానే ఉంది కదా అని జానకి అనేసరికి తల నిమురుతూ బాగానే ఉందమ్మా అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు ధనుంజయ్. మీ దగ్గరికి వద్దామని రోజు అనుకుంటూనే ఉన్నాను అత్తయ్య, కానీ మీ అబ్బాయి అసలు నన్ను రూమ్లో నుంచి బయటకు రానిస్తే కదా, ఒకే ఇంట్లో ఉంటూ బాగున్నారా అని పలకరించే నాలాంటి కోడలు ఉండదేమో కదా అని జానకి అంటుంటే కౌసల్య కూడా నవ్వేస్తూ, ఆ నా కొడుక్కి నువ్వంటే అంత ప్రేమ మరి, అయినా నువ్వు కూడా ఒట్టి మనిషివి కాదు కదా జానకి, చూడు నీ ముఖమంతా ఎలా వాడిపోయిందో, అవును ఎందుకు ఇలా అయ్యింది అని కౌసల్య జానకి మొహాన్ని అటు ఇటు తిప్పుతూ కాస్త బాధగా అంది. అదేం లేదులేండి అత్తయ్య, నేను బాగానే ఉన్నాను అని నవ్వేసింది జానకి. నిన్న ఆశ్రమానికి వెళ్ళారు కదా అత్తయ్య, స్వామీజీ ఏమైనా చెప్పారా అని అడిగింది జానకి. కథ కొనసాగుతుంది. మరి ఆశ్రమానికి వెళ్ళిన స్వామీజీ చెప్పిన మాటలు ఏంటి? జానకికైనా చెప్తారా? అసలు కౌసల్య ధనుంజయులు ఎందుకు బాధపడుతున్నారు? మరి అభి అంతా తెలిసి కూడా జానకికి నిజంగానే తన జాతకం వల్లే దూరం ఉంటున్నాడా, లేక ఇది కూడా ఎవరైనా ఆడించిన నాటకమా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.